హాయ్ అండి అందరికీ, welcome back to MouniJhanu cooking channel. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ అయిన టేస్టీ బాదం పాలను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా ఇరవై బాదం పప్పులను రెండు గంటల ముందు నానబెట్టుకొని ఉంచాలి. మీకు ఇన్స్టెంట్గా కావాలి అనుకుంటే బాదం పప్పులను వేడి నీళ్ళల్లో హాఫ్ అన్ అవర్ ఉంచితే త్వరగా నానిపోతాయండి. నేను ఈ బాదం పప్పులను తొక్క తీసి పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో హాఫ్ లీటర్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్లో నుంచి ఒక పావు కప్పు మిల్క్ని సపరేట్గా పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఈ పాలను స్టవ్ మీద ఉంచి బాగా బాయిల్ చేయాలండి. పాలు బాగా బాయిల్ అవుతూ ఉంటాయి. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ని చూద్దాం. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో బాదం పప్పుని, హాఫ్ కప్ మిల్క్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ జీడిపప్పు యాడ్ చేస్తున్నాను, అది ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు వన్ మినిట్ పాటు బ్లెండ్ చేస్తూ ఉండాలండి. ఫైన్ థిక్ పేస్ట్ లాగా రావాలి. వీడియోలో చూపిన విధంగా ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. ఈలోపు మనకి మిల్క్ బాగా మరుగుతూ ఉంటాయండి. ఇప్పుడు మనం త్రీ స్పూన్స్ ఆఫ్ షుగర్ని యాడ్ చేసుకుందాము. షుగర్ బాగా మెల్ట్ అయ్యే వరకు మిక్స్ చేస్తూ ఉండాలండి. ఈ షుగర్ మెల్ట్ అయ్యాక ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న బాదం పప్పు పేస్ట్ని ఈ మిల్క్లో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం మిల్క్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ పాటు మిక్స్ చేస్తూ ఉండాలి. తర్వాత మనం హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే. మీరు కావాలంటే కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోవచ్చు దీని ప్లేస్లో. ఈ మిల్క్ని మనం ఇప్పుడు టూ మినిట్స్ వరకు మిక్స్ చేస్తూ ఉండాలండి. మనకి కన్సిస్టెన్సీ వచ్చిందండి. బాదం పాలు రెడీ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారి పెట్టుకోవాలి. ఈ బాదం పాలలో కొంచెం జీడిపప్పు, బాదం పప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బాదం పాలు రెడీ అయిపోయాయి. ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఏదైనా తాగాలి అనిపించినప్పుడు ఇలా సింపుల్గా బాదం పాలను రెడీ చేసుకొని తాగొచ్చు. ఇప్పుడు ఈ బాదం పాలను గ్లాసుల్లో పోసుకొని సర్వ్ చేసుకుందాం.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.